జై శ్రీమన్నారాయణ.
అన్నా రామా, ఇంతటి దారుణానికి కారణమైనటువంటి కైకమ్మ ఇప్పుడు తను అనుకున్నట్టేం కాలేదన్నా. ఆమెకు ఆమె ఆశలన్నీ కూడా నెరవేరలేదు, ఏమీ నెరవేరలేదు, రాజ్యమూ దక్కలేదు, భర్తను పోగొట్టుకుంది, ఇక తనకి నరకమే అన్నా అంటూ భరతుడు రామచంద్రుడితో చెబుతూ, అమ్మ వల్ల అన్నా నాకు కూడా చెడ్డ పేరొచ్చింది, కానీ కైక కొడుకును అనుకోకన్నా నన్ను, మే దాసభూతస్య, నేను మాత్రం నీకు దాసుడనే, ప్రసాదం కర్తుమర్హసి అన్నా రామా, నా మీద దయ చూపించన్నా, అభిషించస్వచ అద్యైవ రాజ్యేనం, రాజ్యానికి దేవేంద్రుడిలాగా పట్టాభిషేకం చేసుకో అన్నా. అన్నా, ఈ జనమంతా మన తల్లులందరూ ఆ కోరికతోనే ఇక్కడికి వచ్చారు. ప్రసాదం కర్తుమర్హసి, అందరి మీద అనుగ్రహం చూపించు అన్నా. అన్నా రామా, వయస్సులో జ్యేష్ఠుడవు నువ్వు, సామర్థ్యములో నీకు సాటే లేదు, కనుక నువ్వే రాజ్యపాలన చేయటం అనేటటువంటిది ఉచితం. ధర్మసమ్మతమైనటువంటి రాజ్యాన్ని స్వీకరించు అన్నా. సకామాసు హృదయ కురు, నీ మిత్రులందరూ ఆ కోరికతోనే వచ్చారన్నా, నీ మిత్రుల కోరిక తీర్చాల్సినటువంటి అవసరం నీకుందన్నా. అన్నా, నువ్వు పాలించకపోతే ఈ భూమి అంతా కూడా విధవ అయిపోతుందన్నా. శిరసా యాచితో మయా, మంత్రులందరితో కలిసి శిరస్సు వంచి యాచిస్తున్నా రామా అన్నా, నేను నీకు భ్రాతు తమ్ముడిని, తమ్ముడిలాగా అడుగుతున్నా. రామా, నేను నీకు శిష్యస్య, నేను నీకు శిష్యుడని, శిష్యుడిలాగా అడుగుతున్నాను. రామా, దాసస్య, నేను నీకు దాసుడను, దాసుడిలాగా అర్థిస్తున్నాను. ప్రసాదం కర్తుమర్హసి రామా, అనుగ్రహం చూపించన్నా. అన్నా రామా, ఇంతమందిమి కలిసి వచ్చి అడుగుతున్నటువంటి ఈ కోరికను నువ్వు కాదనకూడదన్నా, నా అతిక్రమితుం అర్హసి అంటూ భరతుడు అందరినీ కలిపి, మంత్రులు జనులు ఇంతమంది కలిసి వచ్చి అడుగుతున్నటువంటి కోరికను నువ్వు కాదనవద్దు అంటూ రామచంద్రుణ్ణి అర్థిస్తూ, సబాష్ప కైకయీసుత, కన్నీరు కారుస్తూ రామస్య శిరసాపాదౌ జగ్రాహ, రాముడి పాదముల మీద తన శిరస్సును పెట్టి ఏడుస్తూ అర్థిస్తూ ఉన్నాడు భరతుడు. భరతుడు రాముడి పాదాల మీద శిరస్సు పెట్టి ఏడుస్తూ నిట్టూరుస్తూ ఉన్నాడు. అట్లాంటి భరతుణ్ణి రాముడు లేవనెత్తి రామః పరిష్వజ భ్రాతరం భరతం, భరతుణ్ణి గట్టిగా కౌగిలించుకొని శ్రీరామచంద్రుడు ఇలా అంటూ ఉన్నాడు, భరత, నువ్వు సత్వసంపన్న, చాలా సాత్వికుడివి భరత, తేజస్వి పరాక్రమశాలివి భరత, నువ్వు చరితవ్రత, మంచి ఆచారము కలిగినటువంటి వాడివి నువ్వు భరత. అట్లాంటి వాడివి నువ్వు రాజ్యాన్ని కోరుకోవటములో కూడా తప్పే ఉండదు భరత, అది పాపము కానే కాదు. ఇప్పటి వరకు జరిగిన దాంట్లో నా దోషం త్వయి పశ్యామి సూక్ష్మమపి, భరత నీలో ఏ కొంచెము కూడా దోషము నాకు కనిపించటము లేదు. ఇప్పటి వరకు జరిగిన దానిలో నీ తప్పే నాకు కనిపించటం లేదు భరత. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.